నమస్కారము. ఈరోజు Half A Rupee Worth ఇది ఆర్కే నారాయణ్ గారి చేత రచించబడింది. దీని యొక్క సమ్మరీని చూద్దాం. ఆర్కే నారాయణ్ తెలిసిందే, మన ఇండియన్ రైటర్ కాబట్టి ఇండియన్ గ్రౌండ్స్లోనే ఉంటాయి ఇతని యొక్క మ్యాక్సిమం ఎస్సేస్ అన్నీ చాలా బాగుంటాయి. ఇవి ఒక క్రిటికల్ కండిషన్ అంటే సంక్షోభ స్థితిలో ఉన్నప్పుడు దేశము ఎలా స్వార్థపరులు ఎలా ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుంది, ఒక జాలి దయ లేని వ్యాపారులు ఎలా ఉంటారు, ఎలా దోస్తారు, ఇలాంటి సంబంధించినటువంటి విషయాల మీద మంచి చర్చ చేస్తున్నాడు. డైరెక్ట్గా మనం పాయింట్లోకి వద్దాము. వీడియో మీరు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో చేరేటట్టుగా చూడండి. Half a Rupee Worth by RK Narayan is an intense short story set in the time of crisis. దేశము సంక్షోభ స్థితిలో ఉన్నప్పుడు విధానాన్ని అప్పుడున్నటువంటి దాన్ని కథగా సెట్ చేశాడు. That reveals the impact of selfishness. ఇందులో ఒక వ్యాపారి యొక్క సెల్ఫిష్నెస్ అంటే స్వార్థము, గ్రీడ్ అంటే లోభిత్వము, అండ్ ఇమ్మొరాలిటీ. మోరల్ అంటే నైతికత, ఇమ్మొరాలిటీ అంటే అనైతికత, నైతికత్వం లేకపోవడం ఎలా సమాజంలో ఉంటుంది, అపాన్ సొసైటీ అంటే సంక్షోభ సమయాల్లో స్వార్థము, లోభిత్వము, అనైతికత ఇవన్నీ బాగా ప్రబలుతాయని చెప్తున్నాడు. The story is about Subbaiah. ఈ స్టోరీలో సుబ్బయ్య అనేటువంటి వ్యాపారికి సంబంధించిన కథ. A clever and rich merchant and rice shop owner. ఇతను ఒక రైస్ షాప్, బియ్యపు షాప్ ఓనర్, అంటే రేషన్ షాప్ అన్నమాట, దాని యొక్క owner. Located just outside the market gate. Market గేట్కి కొంచెం బయట వైపు ఇతని షాప్ ఉండేది. అంటే ఆర్కే నారాయణ గారి కవితల్లో లేదా రచనల్లో మాల్గుడి అని ఒక తన ఊహా గ్రామాన్ని నిర్మించుకున్నాడు. దానికి సంబంధించి అక్కడ ఉన్నట్టుగా చెప్తుంటాడు. Subbaiah is an expert on a variety of rice and has good business. ఇతను సుబ్బయ్య మంచి ఎక్స్పర్ట్, రైసుల్లో రకాలుగా తేవడము, వాటి యొక్క రేట్లు నిర్ణయించడము, అంటే దానికి సంబంధించినటువంటి మంచి పరిజ్ఞానం ఉంది ఈ సుబ్బయ్యకి. Subbaiah is a good business savvy. Savvy అంటే clever. Is proud of his merchant trade. తను గర్వపడుతుండేవాడు తన వ్యాపార విధానాన్ని చూసుకొని. Growing up, his father was strict with training him to manage the shop and build the business. అతని తండ్రి దగ్గర బాగా నేర్చుకున్నాడు. తండ్రి కూడా చాలా స్ట్రిక్ట్గా ఇతనికి బిజినెస్లో ఎలాంటి మెళుకువలు ఉన్నాయి, ఎలా తను ప్రయోజనకరంగా బిజినెస్ని మార్చుకోవాలా వంటి ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు.
Over the decades is his hard work and clever, if occasionally amoral, tactics would build an empire. కాలానుగుణంగా అతను వ్యాపారం చేయటమే కాకుండా, if occasionally amoral, moral అంటే నైతికత, ఎమోరల్ అంటే నైతికత తప్పడం, సందర్భోచితంగా నైతికతను తప్పి డబ్బుల్ని బాగా పోగు చేసుకోవడం ఇతనికి తెలిసినంతగా మరెవ్వరికి తెలియదు. బాగా నేర్చుకున్నాడు వ్యాపారం అన్ని. ఎలాగైనా తను ప్రయోజనాలు లాభం పొందటమే చూసుకునేవాడు. While a drought and war caused, drought అంటే కరువు, వార్ అంటే యుద్ధము. ఈ యుద్ధము లేదా కరువు వచ్చినప్పుడు rice to become scarce, rice బియ్యము, స్కేర్ అంటే కొరత, కొరత పడతాయి. అంటే ఇవి సరిగ్గా పండకపోవటమో లేకుంటే వేరే అవసరాలు వినియోగించటమో జరిగితే సాధారణమైన మనుషులకి ఇది అంత అందుబాటులోకి ఉండవు ఆ టైంలో. And people to become desperate, మనుషులు పాపం నిరాశకు గురవుతారు, ఎందుకంటే ఎప్పుడు దొరికే విధంగా ఆ రేట్లలో దొరకవు. Subbaiah decide to hoard rice. అలాంటి సందర్భాల్లో బియ్యాన్ని దాచిపెట్టి అక్రమ నిల్వ చేసి, అండ్ హోర్డ్, HOARD, hoard అంటే అక్రమ నిల్వ, and sell it at decidedly high price, ఎక్కువ రేట్లకు అమ్మేవాడు. అంటే 10 రూపాయల వస్తువుని 30 రూపాయలు, 40 రూపాయలు చేసి అమ్మేవాడు. What was once a side business become high lucrative. ఈ విధంగా ఇతను సైడ్ బిజినెస్గా చేసి చాలా లాభాలు పొందేవాడు, due to high demand for what he sold during the shortage. అలా బియ్యం లేనప్పుడు, షార్టేజ్ వచ్చినప్పుడు వాటిని అధిక రేట్లతో అమ్మటం ద్వారా ఎక్కువ లాభాన్ని గడించాడు. యాజ్ ఎ రిచ్ మర్చెంట్, బాగా డబ్బులున్నవాడుగా, he then pursued expansion. దీన్ని ఈ విధంగా బాగా ముందుకు తీసుకెళ్ళిపోయాడు. Opportunities of godowns and was able to purchase even more land. ఆ సందర్భాలలో ల్యాండ్ కొనేసి భూములు బాగా కొనేసేవాడు. అండ్ రైట్ టు ప్రాపర్టీ, అప్పుడు రైట్ టు ప్రాపర్టీ, ఆస్తి హక్కు కూడా ఉండేది కాబట్టి అప్పట్లో డబ్బులు ఉన్నవాడు ఎంతైనా ఆస్తి కొనుక్కోవచ్చు, అలా ఉండేది పరిస్థితి. However, the scheme fell apart when the government imposed food and price control measures. ఇలా కొన్నాళ్ళు సాగింది. తర్వాత గవర్నమెంట్ అంటే ప్రభుత్వము, food and price control measures వచ్చాయి. అంటే ఈ రైస్ని ఇంతకన్నా ఎక్కువ అమ్మకూడదు, ఈ రేటుకి అమ్మాలా, ఇలాంటి నిబంధనలు వచ్చాయి. Which he had to pretend to comply with. ఆ నిబంధనల్ని ఒప్పుకున్నట్టుగా నటించాడు. ప్రిటెండ్ అంటే నటించడం. With while secretly pursuing black market deals. రహస్యంగా బ్లాక్ మార్కెట్ డీలింగ్ చేసేవాడు. అంటే ప్రభుత్వ లెక్కల్లో కాకుండా వేరే లెక్కలో ప్రత్యేకించి ఎక్కువ రేట్లకు అమ్మేవాడు. ఎందుకంటే షార్టేజ్ ఎట్లా ఉండేది, వచ్చిన వాళ్ళకు లేదని చెప్పేవాడు, వేరుగా అమ్మేవాడు. Aided by bribes and Misreported records. Bribing అంటే లంచాలు ఇవ్వడం, అధికారులకు లంచాలు ఇవ్వడము. అండ్ మిస్రిపోర్టెడ్ రికార్డ్స్, తన దగ్గర ఉన్న స్టాకుని తక్కువగా ఉన్నట్టు చూపించి అయిపోయినట్టుగా చెప్పేవాడు, బ్లాక్ మార్కెట్లో అమ్మేవాడు. He kept rice hidden in godown, గోడౌన్లో దాచిపెట్టేవాడు. And sold it in small amount to already known patrons. Patrons అంటే ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే కస్టమర్స్, తెలిసిన వాళ్ళకి వేరే రేట్లో అమ్మేవాడు. అంటే మళ్ళీ కొత్త వాళ్ళకి ఇవ్వడు, తెలియకలవాడు ఇటు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళతో గొడవలు ఎందుకు, వాడు అధికారం ఎవరో మనకు తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళకి బియ్యం అంటూ ఇచ్చేవాడు. కాకపోతే 10 రూపాయలది 50 రూపాయలు కట్ట చేసి అమ్మేవాడు. He would fabricate reasons, illusions of supply. ఇతను ఏదేదో కారణాలని చెప్పేవాడు సప్లై గురించి, రాలేదనో బియ్యం చెడిపోయినాయనో లేవనో ఏదో చెప్తూ అక్రమ మార్గంలో అమ్మేవాడు. Shortage to drive demand and price further. కాబట్టి ఏదో విధంగా తను మేనేజ్ చేసి నీకు ఇస్తున్నాను అని చెప్పి డబ్బులు ఎక్కువ తీసుకొని ఆ రైస్ ఇస్తుండేవాడు. One evening a poor man whose ration card had expired. ఒకరోజు ఒక బీదవాడు వచ్చాడు. వాడి యొక్క రేషన్ కార్డు ఎక్స్పైర్ అయిపోయింది. Went to Subbaiah shop begging for half a sere of rice. ఒక అరసేరు బియ్యం ఇమ్మని అడిగాడు. అప్పట్లో సేర్లు, ఇప్పుడు కేజీల్లాగా అప్పుడు సేర్లు అంటే కొలత కూడా ఉండేది. ఇప్పుడు కూడా గ్రామాల్లో కొద్ది మందికి తెలుసు ఇది. ఫర్ హాఫ్ ఏ రూపీ, అర్ధ రూపాయికి అర సేరు ఇమ్మన్నాడు. As his two children and old mother were starving. తన ఇద్దరు పిల్లలు తల్లి పస్తులుంటున్నారని చెప్పి బాధపడుతూ అడిగాడు. Subbaiah behaved rudely. Subbaiah మొరటుగా ఏం కుదరదు, లేవు ఇక్కడ అయిపోయినాయి అని దబాయిస్తున్నట్టుగా దబాయించి, but agreed to help him. కానీ కొంచెం మెత్తబడ్డట్టుగా తనకేదో హెల్ప్ చేసే ఉద్దేశం ఉన్నట్టుగా నటించాడు. ఆల్బైట్ అంటే అస్పష్టంగా, బెగ్రూడింగ్లీ అంటే అసంతృప్తిగా, ఏదో అస్పష్టంగా అసంతృప్తిగా, సర్లే ఇస్తాను ఎట్లా అట్లా అన్నట్టుగాని. But instead of handing over a bag of rice, బ్యాగుని పట్టుకొని పోవడం కాకుండా, he took the rupee over, దాని దగ్గర ఉండేటువంటి he took the rupee over, డబ్బు తీసుకొని, and told the man to wait for the rice to come from another person. బయట నిలబడమని, వేరొకళ్ళు నీకు రైస్ తెచ్చిస్తారు అని చెప్తూ, after which he shut the shop, తను షాపు మూసేసుకొని, అండ్ డిజపియర్డ్, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే తనను బయటికి పంపించి తను లోపల వైపు తలుపేసుకొని వెళ్ళిపోయాడు.
Where his secret godown అంటే లోపల వైపు సీక్రెట్గా గోడౌన్ ఉంది. గోడౌన్ అంటే నిల్వ చేసే place. The man waited for several hours. ఆ మనిషి బియ్యం వస్తాయని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాడు. And then unsuccessfully searched the streets. పాపం అటు ఇటు ఎతికాడు ఏమైనా తెచ్చిస్తాడేమో అని. Before eventually coming to Subbaiah's house. తర్వాత చివరికి సుబ్బయ్య ఇంటి దగ్గరికి వెళ్ళాడు, ఏమైనా ఇంటికి వెళ్ళిపోయాడేమో అక్కడ తీసుకుందాంలే అని. His wife informed the man that Subbaiah had not returned since leaving the shop. అతని భార్య అంటే సుబ్బయ్య భార్య చెప్పింది, అతను షాప్ వదిలిపెట్టిపోయినప్పటి నుంచి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పింది. అంటే ఇతని దగ్గర డబ్బు తీసుకున్నాడు, తీసుకొని నీకు బియ్యం తెచ్చిస్తా అని చెప్పి సీక్రెట్ గోడౌన్లోకి వెళ్ళాడు. ఇతను గంటల సేపు వెయిట్ చేసినా కూడా ఇతనికి ఇవ్వలేదు. ఫైనల్గా ఇంటికి వెళ్ళి చూసినా కూడా ఇంటికి కూడా అతను ఇంకా రాలేదని సుబ్బయ్య భార్య చెప్పింది. The next morning after becoming worried, మరుసటి రోజు ఉదయం దాకా చూశారు ఆమె బాధపడుతూ, అంటే సుబ్బయ్య భార్య. The wife took a group of people to the secret godown. కొంతమందిని తీసుకొని ఆ సీక్రెట్ గోడౌన్లో దగ్గరికి వెళ్ళింది ఈమె. They found the door locked from inside. అక్కడ చూస్తే డోరు లాక్, లోపలి వైపు లాక్ చేసింది. And had to break it through. దాన్ని పగలగొట్టాల్సి వచ్చింది. Through a ventilator inside. Ventilator అంటే గాలికి వచ్చేటువంటి పైన కిటికీ ఉంటుంది కదా, ఆ వెంటిలేటర్ ద్వారా పగలగొట్టి లోపలికి వెళ్ళారు. Inside they discovered Subbaiah dead. అక్కడ చూస్తే సుబ్బయ్య పాపం చచ్చిపోయి పడి ఉన్నాడు. Buried underneath a pile of bags. ఈ పైల్ ఆఫ్ బ్యాగ్స్ అంటే ఈ బియ్య బస్తాలు కుప్పలుగా అతని మీద పడిపోయాయి. That had collapsed on top of him. అతని మీద పడిపోవడం ద్వారా. అండ్ he was still నలిగిపోయి చచ్చిపోయాడు అనమాట. And he was still clutching the same half rupee the poor man had given him in his hands. ఆ పూర్ మ్యాన్ ఇచ్చినటువంటి అర్ధ రూపాయి బిళ్ళ ఇంకా తన చేతిలోనే ఉంచుకొని, అంటే చేతిలోనే పట్టుకొని ఆ యొక్క బస్తాల మీద పడిపోగా అతను అక్కడ చచ్చిపోయి కనపడ్డాడు. The tale concludes with great irony. Tale అంటే కథ, ఇది చాలా ఐరనీతో ఎండ్ అవుతుంది. అండ్ మోరల్ పవర్, నైతికతను కూడా ఇక్కడ చూపిస్తున్నది. Subbaiah who would not give even a starving man, ఆకలితో ఉన్నవాడికి ఏ హ్యాండ్ఫుల్ ఆఫ్ రైస్, ఒక పిడికెడు, హ్యాండ్ఫుల్ అంటే పిడికెడు బియ్యం కూడా ఇవ్వకుండా, టు సేవ్ his life, తన యొక్క జీవితాన్ని, పిల్లల తన యొక్క పెద్ద తల్లి యొక్క జీవితాన్ని చూసి వాళ్ళ ఆకలిని చూసి దయ కూడా కలగకుండా ఇవ్వలేదు కాబట్టి మీట్స్ his device, డిమైస్ అంటే తన పతనాన్ని తనే తెచ్చుకున్నాడు. Being buried under the wealth he had hoarded. తను అక్రమంగా దాచిన, నిల్వ చేసినటువంటి ఆ బియ్య బస్తాలే తన యొక్క చావుకు కారణమైనాయి. RK Narayan uses this simple story to demonstrate, ఈ చిన్న కథని 10 మందికి తెలిసేటట్టుగా చెప్తున్నాడు, how someone's downfall comes as a direct result of gluttonous greed. విపరీతమైనటువంటి స్వార్థపూరితమైన లోభిత్వం వల్ల ఎలా పతనం వస్తుందో ఈ కథ ద్వారా చెప్పదలుచుకున్నాడు. బ్రూటిష్ కరప్షన్, అంతేకాకుండా దారుణమైనటువంటి కరప్షన్, అవినీతి, అండ్ అపాథెటిక్ ఇన్సెన్సిటివిటీ, ఎలాంటి జాలి దయ లేకపోవటం వల్ల తన పతనాన్ని తానే కొని తెచ్చుకున్నాడు. It serves to remind readers that dignity and humanity, కాబట్టి మానవత్వంలో ఉండేటువంటి ఆ యొక్క డిగ్నిటీ, పెద్దరికాన్ని చూపిస్తున్నది కథ, are far more worthwhile than riches and stuff. ఈ విధంగా పేదలేడల జాలి చూపించబడటం అనేటువంటిది తన యొక్క డబ్బు సంపద ఉన్నదానికన్నా కూడా చాలా గొప్ప లక్షణము. కాబట్టి ఈ యొక్క 10 మందికి సహాయం చేసే లక్షణాన్ని కలిగి ఉండాలి కానీ అవసరాన్ని తనకు అనుకూలంగా మార్చుకొని స్వార్థంగా తన ఆస్తులు పెంచుకొని లోభిత్వం ప్రదర్శించినటువంటి ఒక వ్యాపారి ఈ విధంగా తన పతనాన్ని తానే కోరుకున్నాడు అని చెప్తున్నది ఈ కథ. చాలా బాగుంది ఈ కథ. మీరు ఈ కథని జాగ్రత్తగా చూడండి. మీరు అర్థం చేసుకున్న తర్వాత వీటికి సంబంధించిన important questions and answers next వీడియోలో ఇస్తాను. మీ ఫ్రెండ్స్ దృష్టికి తీసుకెళ్ళి అందరికీ ఈ ఛానల్ని పరిచయం చేయండి. జై హింద్.